Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
Jai Swaraj.
ఈరోజు మెట్టుగూడ Jai Swaraj పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు సభాధ్యక్షులు, రాష్ట్ర JSTUC council అధ్యక్షులు గోల్కొండ రత్నం గారికి, మరోసారి జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీనివాస్ గౌడ్, జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి మల్కాజ్గిరి జాతీయ నాయకులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మరియు జయరాజు గారికి, కృష్ణ గారికి, థామస్ గారికి మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
థామస్ గారికి,
ఎందుకంటే మరి నన్ను నమ్మి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే పదవి వచ్చుడు పెద్ద గొప్ప కాదు. ఈ పదవిని తీసుకొని నేను మరి పబ్లిక్ పోయి ప్రతి ఒక్క కార్మికులతో చర్చించి ప్రతి ఒక్కరిని మనము ఏ విధంగా అయితే మనకు పార్టీకి అనుకూలంగా ఉండి ప్రతి ఒక్క పనిని మనము ఇచ్చేస్తామో ఆ విధంగా సహకరించాలని కోరుకుంటూ, ఇంత పెద్ద పదవి నాకు ఇచ్చి నన్ను గౌరవించినందుకు పార్టీకి మరి పార్టీ అధిష్టానానికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.